కాపు సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు చాటపర్రు రోడ్లోని కాపు సంక్షేమ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు పూజారి నిరంజన్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా అన్నా క్యాంటీన్లకు యాభై వేల రూపాయల విరాళం ఇవ్వాలని నిర్ణయించారు. ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి చంటిలకు అందజేయాలని నిర్ణయించారు. తొలుత సీనియర్ నాయకులు గాదం వెంకట రామకృష్ణ కేక్ కట్ చేశారు. డొక్కా సీతమ్మని స్ఫూర్తిగా తీసుకుని అన్నా క్యాంటీన్లకు యాభై వేల రూపాయల డొనేషన్ ఇవ్వాలని నిర్ణయించారు. ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన టీం సభ్యులకు జ్ఞాపికలను అందజేశారు. కాపు సంక్షేమ సేవా సంఘం టీం నాయకులు పులి శ్రీరాములు, మోటేపల్లి చంద్రశేఖర్, పూజారి నిరంజన్, వాసారాజు, నడపన దానభాస్కర్, వీరంరెడ్డి రమేష్, కురెళ్ల భాస్కర్, బడే సతీష్ నాయుడు, నిమ్మల జ్యోతికుమార్, విటాల శశిగిరి, పాటే రాంబాబు, కోనిశెట్టి మురళీకృష్ణ, తోతా హరి నాగరాజు, గుద్దటి రమేష్, దండిపాటి జగన్మోహన్ రావు, కాకర్ల శ్రీను, గొడవర్తి నవీన్ కుమార్, సాయి, సాయన రాంబాబు, సుంకర నారాయణమూర్తి, వెన్నవల్లి తారక రాంప్రసాద్, సవిరే రాజేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
దోపిడి దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు, కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను, రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.